Good sir, good. Lakshmikanth garu one minute sir, close చేయండి, టైం అయిపోతుంది నాకు తొందరగా.
సార్ ఇక్కడ నా ఈ రెండు పాయింట్లు అండి.
One minute only.
ఒకటి పరకామణి విషయంలో, ఒకటి కల్తీ నెయ్యి విషయంలో అండి. ఇక్కడ వీరేష్ ప్రభు అనే ఆయనతో సుప్రీంకోర్టు, సాక్షాత్తు సుప్రీంకోర్టు వారే ఒక సిట్ అధికారుల్ని నియమించారు. వాళ్ళు ఇవాళ రోజున చేసిన విచారణలో భాగంగానే ఇవన్నీ తేటతెల్లమవుతున్నాయి. వాళ్ళు కల్తీ నెయ్యి అంటే ఒక గ్రాము మిల్క్ కానీ ఒక గ్రాము బటర్ కానీ లేకుండా మోనో డైగ్లిసరైడ్స్ అని చెప్పేసి, ఎసిడిక్ యాసిడ్స్ అని చెప్పేసి ఇట్లాంటి ఇవన్నీ కెమికల్స్ కలిపి అంటే ఒక పాల చుక్క కూడా లేకుండా వీళ్ళు కల్తీ చేశారనేది ఆరోపణలు బయటకు వచ్చినాయి ఆల్రెడీ. అంతేగాని ఇవాళ రోజున కోర్టులో తేటతెల్లం అవ్వాలి, ఆ తర్వాత చూడాలని చెప్పేసి వెంకటేశ్వర రెడ్డి గారు అంటే ఇక్కడ తెలియట్లా. ఇవాళ రోజున మనం కూర్చుంది ఏంటంటే కొన్ని లక్షల మంది ప్రజలకు తెలియడానికి ఇట్లాంటి విషయాలు మనం ప్రస్తావిస్తున్నామే కానీ దీన్ని ఖచ్చితంగా అయితే నేను ఒప్పుకోవాలి. నేను ఇంతక ఇంతకు ముందు కూడా నేను అదే అన్నా, జగన్మోహన్ రెడ్డి గారు సిట్టు బిట్టు ఏం అవసరం లేదు, మేము క్వాలిటీ చెకింగ్ కోసం మూడు సార్లు చెకింగ్ చేస్తా ఉన్నారు. మరి బోలే బాబా కంపెనీ రెండు వేల ఇరవై రెండులో మీరు బ్యాన్ చేసిన తర్వాత ఆ వైష్ణవితో లింక్ పెట్టుకున్న తర్వాత మీరు ఎందుకు ఆమోదించినట్టు? ఆ నెయ్యి అనేది మీకు తిరుపతి కొండ మీదకి వచ్చినప్పుడు మీరు క్వాలిటీ చెకింగ్ చేయలేదా? లేదంటే మీరు కాసులు కకృతి పడేయి ఏదో ప్ర ప్ర అదే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయనో లేకపోతే ఆరోగ్యం దెబ్బతింటున్నాయని చెప్పేసి మీరు గాలికి వదిలేశారా?
Okay, yes
అంటే ఇట్లాంటి క్వశ్చన్లు చాలా ఉన్నాయి. పరకామణి విషయంలో కూడా ఒక విషయం చెప్తున్నా సార్, Parakamani విషయంలో కూడా ఒకటే మాట మాట్లాడుతున్నా.
yes okay
అక్కడ పట్టుకున్న రవికుమార్ అనే వ్యక్తి గురించి ఇక్కడ మీరు ఒక పేపర్ ఒకటి చూపించారు. ఒక లోక లోక్ అదాలత్లో వాళ్ళు కేసు పెట్టి నాలుగు నెలల్లో క్లియర్ చేయడం ఏంటి? ఆయన దగ్గర నుంచి పద్నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు వాళ్ళ రోజున ఆయన హయాంలో ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు ఏం చేశారు? మరి దానికి క్వశ్చన్ చేయాలి కదా. మరి ఇవాళ రోజున అనుమానాస్పదంగా చనిపోయిన సతీష్ విషయంలో ఇవాళ రోజున ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసా? ఆ ప్రభుత్వ హయా ఏమండి
okay, అవన్నీ జరుగుతాయి సార్. ఎస్ జరుగుతాయి, అవన్నీ జరుగుతాయి, అవన్నీ జరుగుతాయి సార్, జరుగుతాయి.
ఇప్పుడు ఆ ప్రభుత్వ హయాంలో
వస్తాను, టైం అవుతుంది. ఎస్ ఓకే వస్తా, టైం అవుతుంది ప్లీజ్.
అదే ఒక నిమిషం అండి, ఒక నిమిషం క్లియర్ చేస్తాను సత్ ఒక నిమిషం సార్.
మోసిన్ అహ్మద్ గారు.
సతీష్ గారి విషయంలో చనిపోయిన తర్వాత గొడ్డల పోటీకి గురైన బాబాయ్ విషయంలో ఇట్లాంటి కేసులు కనుమరుగైపోతున్నారు కొంతమంది సాక్షులు. ఇవాళ రోజున ఎటువంటి ఆరోపణలు లే బయటకు ఎప్పుడైతే ఆ సతీష్ కుమార్ పేరు వచ్చిందో ఈయన అనుమానాస్పదంగా చనిపోయాడంటే ఇటువంటి కేసులు ఏమవుతున్నాయని చెప్పేసి కొంతమంది ప్రజలు కూడా ఆలోచనలు ఉన్నాయండి.
Okay okay yes
అంతేగాని ఇవాళ రోజున అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు అది తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది.
okay sir, okay okay
అది పూర్తిగా
okay sir, time అయింది. ఎస్ ఎస్ వస్తాను వస్తాను, మళ్ళీ మాట్లాడదాం. వెంకటేశ్వర రెడ్డి గారు, ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు మాట్లాడండి. వన్ మినిట్ సార్, టైం లేదు, ఏమనుకోవద్దు.
వీళ్ళందరి వాదన నేను చూస్తుంటే నేనేమనుకుంటున్నానంటే అసలు వీళ్ళు దోషుల్ని తేల్చలేరా, నిజం తేల్చలేరా, పరిపాలన నిజం తేల్చే ఉద్దేశంగా చెయ్యట్లేదా, లేకపోతే ఎంక్వైరీ నిజం తేల్చే ఉద్దేశంగా జరగట్లేదా, ఎందుకు అసలు అందులో నిజం లేదా, ఎందుకు కంగారు పడుతున్నారు? తేల్తి తేల్తి తేల్తది కదా, తేల్తే అప్పుడు చెప్పొచ్చు కదా, ముందుగానే ఎందుకు కంగారు
ఓకే
మీ మీ
పడుతున్నారంటే అది
మేము కంగారు
సార్ మీరు కూడా తేలేదాకా
అబద్ధం,
పడట్లేదండి,
ఆగాల్సింది కదా.
అది అబద్ధం,
ఆ
మేము
అందులో కల్తీ
రోజు
కంగారు పడట్లా.
జరగలేదు, అందుకు కాబట్టే అందుకు
వివేకానంద రెడ్డి గారి హత్యలో నారాసుర రక్త
కాకపోతే మీరు
కాబట్టి వీళ్ళు కంగారు పడుతున్నారు,
చరిత్ర అని పేపర్లో వేసారుగా, వెయిట్ చే
నిజాలు బయట పెట్టాల్సిన అవసరం,
అందుకు కాబట్టి వీళ్ళు కంగారు
వెయిట్ చేసి
అంతకుముందు అధికారంలో మీరు
పడుతున్నారు.
ఉండాల్సింది కదా మీరు.
అందులో కంగారు ఏముంది ఇందులో?
ఉన్నారు కాబట్టి నిజాలు బయట పెట్టాల్సిన అవసరం మీకు ఉందని చెప్తున్నాం మేము.
ప్రభుత్వం అధికారంలో ఉంది, సిట్టు విచారిస్తుంది.
మీరు స్కిల్
నేను అడిగిన
కోర్టు
స్కిల్ స్కామ్ లో ఏం
ప్రశ్నలకు మీరు సమాధానం
ఆదేశాలు ఉన్నాయి.
చేశారు సార్?
చెప్పకపోగా మళ్ళీ మాటలు మాట్లాడుతున్నారు మీరు.
మరి మధ్యలో వీళ్ళ కంగారేంటి అంటే నిజాలు బయటపడితే ఎవరైతే
వెంకటేశ్వర రెడ్డి గారు,
సార్ వెంకటేశ్వర రెడ్డి గారు,
దెబ్బతింటారో వాళ్ళ కంగారు ఎక్కువ.
నిజానిజాలు అనేది నిగ్గు తేల్చాలి.
మీకు ఈ రోజు ఈ రోజు సార్
నేను అడిగిన క్వశ్చన్లకి మీ
అంటే ఇక్కడ
అది వాళ్ళ
చెప్పడం
ఒకటి
కంగారు
చూపించిన రెండు
సార్.
ఎక్కువ. అందుకే
డాక్యుమెంట్లు
ఓకే okay
that's why
చూసుకుంటే
ఓకే
that's why ఈ కంగారు.
కేవలం
మోసిన్ అహ్మద్ గారు, మోసిన్ అహ్మద్ గారు, yes yes okay sir.
sir
Venkateswara Reddy గారు ఒక్క నిమిషం. మోసిన్ అహ్మద్ గారు, మీ వాదన ఏంటో నాకు అర్థం కావట్లేదు. వెంకటేశ్వర రెడ్డి గారు ఇందాకే చెప్పాడు, మేం చేసామండి, మేము చేసామని మీరు చేస్తారా అని అడిగారు. మరి వారు ఆ మాట వాళ్ళు అంటున్నారు కదా, మళ్ళీ మీదేంది, మీ మీ వర్షన్ ఏంటో నాకు అర్థం కాదా?
మేం చెయ్యం.
అది దాన్ని చెప్పండి సార్ మీరు.
నేనేం చెప్తున్నా నేనేం చెప్తున్నానంటే సార్, ఈ రెండు కేసులు కల్తీ నెయ్యి, పాలు లేకుండా నెయ్యి ఏంది అన్నది ఇందాక చెప్పినట్టు అసలు దాంట్లో మర్మం ఏందో ప్రజలకు తెలియాలని చెప్పి ఈరోజు చర్చ జరుగుతా ఉంది.
ఓకే, ఎస్.
రెండు.